హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి Telugu Telangana government second language చూస్తూ ఉన్నాము. ఆవు పులి, ఇది మూడవ తరగతి 19వ లెసను. ఈ కథకు ఇంకో పేరు పెట్టవచ్చు, ఎందుకు? ఆవు నిజాయితీ అని పేరు పెట్టవచ్చు. ఆవు ఆడినటువంటి మాట తప్పకుండా తిరిగి వెళ్ళినందుకు ఈ యొక్క పేరుని పెట్టవచ్చు. పాఠం ఆధారంగా క్రింది వాక్యాలను తప్పు ఒప్పులుగా గుర్తించండి. ఆవు మేతకని ఊరిలోకి వెళ్ళింది, తప్పు. ఆవు లేగదూడకు బుద్ధులు చెప్పింది, కరెక్టు. ఆవు తిరిగి అడవికి వెళ్ళలేదు, తప్పు. తిరిగి వచ్చిన ఆవుని పులి తినేసింది, తప్పు. పాఠంలోని సంయుక్తాక్షర పదాలను రాయండి. ఆశ్చర్యపోయింది, ఆకలి తీర్చుకుంది. ఆవు తన బిడ్డకు బుద్ధులు చెప్పింది కదా, మరి మీకు ఎవరు అలాంటి బుద్ధులు నేర్పుతారు? మాకు అమ్మ నాన్న అన్నయ్య మామయ్యలు మాకు మంచి బుద్ధులు నేర్పుతారు. ఆవు గురించి 4 వాక్యాలు రాయండి. ఆవు హిందువులు పూజించేటువంటి జంతువు. ఆవు మనకు కావలసినటువంటి పాలు ఇస్తుంది. ఆవు పాలతో పెరుగు, వెన్న, నెయ్యి చేయవచ్చును. ఆవు పేడ వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఆవు పేడతో ఎరువులు చేయవచ్చు. ఆవు పేడతో బయోగ్యాస్ను కూడా తయారు చేయవచ్చు. ఉత్తర భారతదేశంలో బయోగ్యాస్ని ఉపయోగించి అందరి ఇళ్లకు గ్యాస్ అనేటువంటిది సరఫరా చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా ఆవు వలన ఎన్నో ఉపయోగాలు అనేటువంటిది ఉన్నది. ఇంకా కొన్ని పాయింట్లు కూడా రాయొచ్చు. ఆవు యొక్క తోలుతో కూడా వచ్చేసి తోలుతో కూడినటువంటి వస్తువులు కూడా తయారు చేస్తారు. బ్యాగులు, చెప్పులు, తర్వాత వచ్చేసి ఇంకా అనేకమైనటువంటి వస్తువులు కూడా తయారు చేస్తారు. అది నేను రాయలేదు, మీకు కావాలంటే మీరు రాసుకోవచ్చు. క్రింది పదాలు వరుసలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. ఆవు, మేక, పులి, గొర్రె. ఆవు, మేక, గొర్రె అనేటువంటిది సాధు జంతువులు. పులి వచ్చేసి క్రూర జంతువు. బస్సు, కారు, ఆటో, విమానము. విమానం వచ్చేసి ఆకాశంలో ఎగురుతుంది, మిగిలినవన్నీ వచ్చేసి రోడ్డు పైన పోతుంది. అరటి, జాజి, జామ, మామిడి ఇవన్నీ ఆ పండ్లకు సంబంధించింది. ఒకటి వచ్చేసి పూలకు సంబంధించింది. తర్వాత ఏనుగు, కాకి, చిలుక, పిట్ట ఇవన్నీ వచ్చేసి పక్షులకు సంబంధించింది. ఏనుగు అనేటువంటి జంతువుకు సంబంధించింది. అందువల్ల మనం వచ్చేసి వేరుగా ఉన్నదాన్ని కింద వరుసలో వచ్చేసి చిన్నగా ఒక గీతని గీసాము. అడవికి సంబంధించినటువంటి పదాలు రాయండి. అడవికి సంబంధించినటువంటి పదాలు అంటే జంతువుల గురించి నేను రాస్తున్నాను. అడవి పంది, అడవి దున్న, ఎలుగుబంటి, దుప్పి, సింహము, పులి, ఏనుగు అనేటువంటిది నేను రాశాను. క్రింది పదాల్లో వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి.
ఆవుకు రెండు కొమ్ములు ఉంటాయి. ఆవు పాలు ఇస్తుంది. ఆవు నీరు తాగుతుంది. ఆవుకు దూడను ఈనుతుంది. ఆవుకు గడ్డి మేస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము 3, 4, 5 పదాలు ఉపయోగించి ఆ యొక్క పదాలను ఉపయోగించి మనము సొంత వాక్యాలు రాసాము. పాట ఆధారంగా ఆవు పులి కథను సంభాషణగా రాయండి. ఇక్కడ చూడండి, పులి చాలా ఆకలిగా ఉన్నటువంటి పులి ఒకసారిగా ఆవు పైకి దూకబోయిందనమాట. ఆవు, ఆగు పులిరాజా, నేను చెప్పే మాటలు విను. నాకు ఇంటి దగ్గర దూడ ఉంది. నేను ఈరోజు దాని ఆకలి తీర్చలేదు. నీవు దయతలిస్తే కడుపు నిండా పాలు ఇచ్చి వస్తాను అని చెప్పింది పులి. కొన్ని మంచి బుద్ధులు చెప్పి వస్తానని చెప్పింది ఆవు అనమాట. అందుకు పులి నవ్వింది. చేతికి దొరికినటువంటి ఆహారాన్ని నేను ఎలా వదులుకోగలను అని చెప్పింది అనమాట. ఆవు, పులిరాజా నన్ను నమ్ము, నేను ఎప్పుడు అసత్యం ఆడను. పులి ఆవు మాటలకు నవ్వి, వెళ్ళు, కానీ మళ్ళీ తిరిగి రాకపోతే ఈరోజు కాకపోయినా నా మరునాడైనా సరే నువ్వు నాకు చిక్కకపోవు అని అందనమాట. ఆవు, నేను నా బిడ్డను ఆఖరి చూపు చూసుకొని వస్తాను అని పలికిందనమాట. సరే పులి, సరే వెళ్ళి త్వరగా రా అని పలికింది. ఆవు తన బిడ్డకు పాలు ఇచ్చి మంచి బుద్ధులు చెప్పి తిరిగి పులి దగ్గరకు నిలబడిందనమాట. నిలబడేసరికి పులి తన ప్రాణం కన్నా ఇచ్చిన మాట ముఖ్యము అని అన్నటువంటి ఈ ఆవు యొక్క గొప్పతనం ఎంత గొప్పది, ఇలాంటి సత్యవంతురాలిని నేను చంపితే నాకు పాపం చుట్టుకుంటుంది అని చెప్పిందనమాట. ఆవుని వదిలిపెట్టింది. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మనకు మంచే జరుగుతుంది అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు తెలిసింది.